సుమతి, ఏమైంది?
నొప్పిగా ఉంది.
దీన్ని
దాన్ని ఎందుకు పగలగొట్టావు?
అసలు పువ్వు పూసిందే నీ ఆనందం కోసం. అలాంటి పువ్వు నువ్వు కోస్తుంటే ముళ్ళు గుచ్చుకుందే. ఆ పువ్వును కాపాడే ముళ్ళుకి అంతుంటే నిన్ను కాపాడే నాకెంతుండాలి? ఒకరి కోసం ఒకరు పుడతారు. వాళ్లను వేరు చెయ్యాలనుకుంటే ఆ పైవాడు ఊరుకోడు. ఎందుకంటే వేరు చేసేది, వేరు చేసి అందర్నీ తీసుకెళ్లేది ఆ లయకారుడొక్కడే. శివోహం, శివోహం.
చెప్పు.
ఇంటికి వచ్చాను.
ఇంటికి వచ్చావా? ఎందుకు?
బయటికి వెళ్దాంరా.
ఎందుకు?
చెబుతాగా నువ్వురా.
ఇప్పుడెక్కడికి?
బయటికి వెళ్దామని చెప్పానా?
అది కాదు. హలో హలో, కాల్ కట్ చేసావేంటి?
బండెక్కు, బయటికి వెళ్దాం.
ఇప్పటికిప్పుడు ఎక్కడికి?
ఓ గంటలో వచ్చేద్దాం రా.
ఒక గంటేనా? సరే పద.
నమ్ము జానకి,
ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు శ్రీరామ్.
కంగారు ఎందుకు నీకు, చెప్తాగా.
చెప్పచ్చుగా.
వెయిట్ చెయ్యి ఓ ఫైవ్ మినిట్స్,
అదే అడుగుతున్నాను, చెప్పు. ఇవి దేనికి
చెప్తాను పదా.
చెప్పు. ఏంటివన్నీ కొన్నావు? నాకేం అర్థం కావట్లేదు.
ఇదిగో తీసుకో.
ఈ సస్పెన్స్ ఏంటో నేను తట్టుకోలేకపోతున్నాను. చెప్పు.
వీళ్ళంతా ఎవరు? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చా?
ఇలా ఇవ్వు రాజానికి. ఈ ఫ్రూట్స్ ఇచ్చి ఆశీర్వాదం తీసుకో.
ఏంటిది? ఎవరు వీళ్ళంతా?
దౌర్భాగ్యపు పిల్లల కన్నా ధనవంతులు. సరే లోపలికి వెళ్దాం పద.
పెద్దోడు వస్తామని రాలేదు. ఎవరి అమ్మాయి? చల్లగా ఉండమ్మా.
ఏంటి ఈరోజు కొత్తగా?
ఈరోజు మీ అమ్మగారు కాలం చేసిన రోజు. ఆవిడ ఆశీస్సులు నీకు ఉండాలని, వీళ్ళ ఆశీస్సులు నువ్వు తీసుకుంటావని నిన్న ఇక్కడికి తీసుకొచ్చాను. రా,
చూసావు పార్వతి, మనోళ్ళు ఉన్నారు ఎందుకు?
ఇవ్వు.
తీసుకోండి, నన్ను ఆశీర్వదించండి.
చిరంజీవ, కూర్చోమ్మా. మీరిద్దరూ చిలకా గోరింకల్లా చిరకాలం వర్ధిల్లాలమ్మా. మీరొచ్చిన దగ్గర నుంచి మీ ఇద్దరినీ గమనిస్తూనే ఉన్నాను. మీ అమ్మగారు చనిపోయిన రోజు గుర్తుపెట్టుకుని పెద్దవాళ్ల ఆశీస్సులుండాలని కోరుకునే ఇతన్ని చూసి కళ్ళంట నీళ్లు వాటంతట అవే వచ్చేశాయి. ఎందుకంటే కొన్నేళ్లుగా అవి కంటి చివరే ఉంటూ ప్రతిరోజు మమ్మల్ని పలకరిస్తున్నాయమ్మా. మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలమ్మా. మీరు నాకు మాట ఇవ్వాలి. మా పరిస్థితి మీ పెద్దవాళ్లకు రానివ్వకండి. వాళ్ళ ఆశీస్సులతో, మాలాంటి పెద్దవాళ్ళ ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు జీవించండి. బాబు, మీరు వెళ్ళేటప్పుడు మీ అడ్రస్ ఇచ్చెళ్ళండి.
అలాగేనండి.
నేను పోయే ముందు వీళ్ళు మీకు కబురు చేస్తారు. మీరిద్దరూ వచ్చి చివరిసారిగా ఇంత తులసి తీర్థం నా గొంతులో పోయండి. నేను సంతోషంతో కళ్ళు మూస్తాను.
శ్రీరామ్, నువ్వు నా గురించి ఆలోచిస్తావని తెలుసు, కానీ నీ మనసులో నాకు నా ఫ్యామిలీకి ఇంత మంచి స్థానం ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు. I love you Sriram, I love you. Okay bye, మనం రేపు కలుద్దాం.
Okay bye.
bye Bye.
ఆగు, ఎక్కడికెళ్ళొస్తున్నావు?
అమ్మా అది
నన్ను అలా పిలవకు. ఇన్నాళ్ళు ఎవరో చెప్తుంటే విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూశాను. బాగానే సాగుతుందన్నమాట. ఇంతకీ ఎవరతను?
అది
అందుకేనా ఇన్నాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తుంటే వద్దంటున్నా?
అది కాదమ్మా, ఈరోజు
ఏదో ఒక సాకు చెప్పి నువ్వు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవాలనుకోకు.
ఏంటమ్మా ఇప్పుడేమైందని?
ఇంతకంటే ఏం కావాలే? అయిందంతా అయిపోయింది. దీనివల్ల నీకేం కాకూడదనేదే నా గోలంతా.
నాకా?
ఇలాంటి దాన్ని ఇంకా ఈ ఇంట్లో ఎంతకాలం ఉంచుకోవాలో ఏమో. ఇదంతా నా కర్మ, నేనేనాడో చేసుకున్న పాపం.
నువ్వు కాదే, ఇది మేం చేసుకున్న పాపం.
అసలు అదేం చేస్తుందో తెలిసే మాట్లాడుతున్నారా?
చూసే మాట్లాడుతున్నాను. ఇతని గురించేగా.
ఓహో, ఇన్నాళ్ళు దీన్ని మాత్రమే వెనకేసుకొస్తున్నారనుకున్నాను. ఇప్పుడు దీనికి కారణమైన వాణ్ణి కూడా వెనకేసుకొచ్చారన్నమాట.
తను దీన్ని ఎక్కడికి తీసుకెళ్ళాడో తెలుసా? ఈరోజు వీళ్ళ అమ్మ స్వర్గస్థురాలైన రోజు. ఈ విషయం నీకు చెప్పాలనుకున్నాను, కానీ అంత అవసరం అనిపించలేదు. తన పేరు చెప్పి నలుగురు పెద్దవాళ్ళకి ఏమని ఇద్దామని ఒక చోటకి వెళ్ళాను. కానీ నాకంటే ముందే వీళ్ళిద్దరు ఆ పని చేయడం చూసి అక్కడే అలా చూస్తూ ఉండిపోయాను. ఇప్పుడు చెప్పు, ఎదుట వాళ్ళని ఏదన్నా మాట అనే ముందు బాగా ఆలోచించి తెలుసుకుని అనాలి. రా బాబు, లోపలికి రా.
పర్లేదు సార్, వెళ్తాను.
పర్లేదురా. ఆడపిల్ల తండ్రి అల్లుడు ఎలాంటివాడు వస్తే బావుంటుందో ఎన్నో ఏళ్ళు ఆలోచిస్తాడు. అలాంటిది ఒక్క క్షణం కూడా నువ్వు నాకు మరో ఆలోచన రానివ్వలేదు. అటువంటి నిన్ను లోపలికి రానివ్వకుండా బయట నుంచి బయటికి పంపించేస్తే సంస్కారం అనిపించుకుంటుందా? రా బాబు రా. నీ పేరేంటి బాబు?
శ్రీరామ్ సార్. నేను
వద్దు బాబు, నీ వివరాలు నాకు అక్కర్లేదు. ఎందుకంటే నువ్వేంటో తెలిసింది, అది చాలు.
మీరు నా గురించి అడగకపోవటం మీ సంస్కారం, కానీ చెప్పాల్సిన బాధ్యత నాకుంది. నాకు అక్కుంది, మ్యారేజ్ అయిపోయింది, బెంగళూరులో ఉంటుంది. నేను ఇక్కడే నా ఫ్రెండ్స్తో పాటు సినిమాల్లో ట్రై చేస్తున్నాను, చిన్న చిన్న యాడ్స్ కూడా చేస్తున్నా. ఎప్పటికైనా హీరో అవుతానని ఆశతో.
నువ్వు ఇప్పటికే హీరో అయిపోయావయ్యా, మా అమ్మాయి దృష్టిలో, నా దృష్టిలో.
సార్.
ఇంకా సారేంటయ్యా, నేను ఆల్రెడీ ఫిక్స్ అయ్యాను, నువ్వే నా పెద్ద అల్లుడని. ఇంకా మిగతా పెళ్లి విషయాలన్నీ మీ ఇద్దరి ఇష్టం. మీరిద్దరు ఎప్పుడు అంటే అప్పుడు ఓకే.
ఇక నేను వెళ్తానండి.
ఏ
మీరు ఒకేసారి ఇలా అనేసరికి నాకేం మాట్లాడాలో కూడా తెలియట్లేదండి. నేను ఉంటానండి.
Okay,
bye
bye.
Bye.
నువ్వేమంటావమ్మా?
అది నాన్న అమ్మతో మాట్లాడి.
దాని సంగతి నేను చూసుకుంటాను, నేను మాట్లాడతానుగా, నువ్వు హ్యాపీయేగా.
అరే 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 వదులురా అండి, అరే వదులురా.
రా రే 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 దింపరా.
అరే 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 మొత్తానికి నీ విషయంలో మేము అనుకున్న దానికంటే గొప్ప చేసి వాళ్ళ మనసులో స్థానాన్ని గెలిచినవరా.
రే ఇదంతా జానకి గొప్పతనంరా. తనంత మంచిది కాబట్టే వాళ్ళ నాన్నగారు అలా నిర్ణయం తీసుకున్నారు.
ఆయన కూడా మంచి వ్యక్తి కాబట్టి అంత మంచి నిర్ణయం తీసుకున్నారా.
అరే ఇదే మూడు ఇట్లనే కంటిన్యూ చేస్తూ రేపు బృందావనం విషయం కూడా హ్యాపీగా ఫినిష్ చేద్దాం.
సూపర్ రా.
సూపర్ రా.
ఏంటి బాబు నువ్వా?
అయ్యో ఆంటీ మీరా? ఇది మహేష్లే కదా?
మహేషా? అటువంటి వాళ్ళు ఎవరూ లేరే.
ఇది ఎల్బీ నగరే కదా?
అవును.
సెకండ్ స్ట్రీటే కదా?
కాదు కాదు, ఫస్ట్ సీటు.
ఓ ఫస్ట్ స్ట్రీటా? నాకు అప్పుడే డౌట్ వచ్చింది.
ఆహా,
సరే, మిమ్మల్ని చూడటం సంతోషంగా ఉందండి.
నాకు సంతోషం బాబు.
అయితే నేను వస్తానండి.
ఏమైంది బాబు?
నీళ్ళు
లోపలికి రా. కూర్చో బాబు.
ఓకే.
చూసి. ఏమిటి బాబు, టీ కాఫీ ఏమైనా తీసుకుంటావా?
ఏంటంటే టీ కాఫీతో సరిపెట్టేస్తారా? టిఫిన్ ఏం లేదా?
ఏమిటి బాబు టిఫిన్తో సరిపెట్టేశావు? వండి ఫుల్ మిల్స్ చేసి వెళ్దావు గాని.
ఓ ఫుల్ మీల్సా? Okay okay.
సరే వండు, నీకోసం చల్లని జ్యూస్ తీసుకొస్తా.
హలో.
హలో.
హే గాయు.
అశోక్, నువ్వు ఎక్కడున్నావు? రెండు రోజులుగా ఫోనే రాలా, చాలా బిజీయా?
అబ్బా, నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను. అది అయిపోగానే నేనే నీకు ఫోన్ చేస్తాను.
అశోక్, నేను నిన్ను చూడాలి.
హలో Hello hello hello.
ఎక్కడ చూడాలి? Hello hello hello.
ఏంటి బాబు లైన్ కట్ అయిందా?
అవును, సిగ్నల్ వీక్గా ఉంది, సిమ్ మార్చాలి.
డ్యూయల్ సిమ్ యూస్ చేస్తే బాగుండేది, నేను అదే యూస్ చేస్తున్నా.
ఓ అలాగా, సరే సరే.
ఏమైంది బాబు?
తుపాకీ తుపాకీ.
ఓ, తుపాకీ పెద్దగా ఉందని భయపడ్డావా? ఆ తుపాకీ వట్టి ఫోజుకే.
ఓ
ఇంతవరకు ఓ కాకిని పిచ్చుకని కూడా కాల్చిందే లేదు.
అంతేనా?
అవును.
అరే ఏం ఏంటిది, డస్టా?
డస్ట్ కాదు, మచ్చ.
మచ్చా?
అయ్యో, ఎవరో వచ్చారు.
అయ్యో,
ఏం చేయాలి?
అయ్యో, అంటే అంటే తల ఉండండి, ఎక్కడ తక్కువాలి?
మమ్మీ, అయ్యో, ఎక్కడైనా దాకో, నా కూతురు వచ్చింది. నేనేం చేయాలో తెలియట్లేదే.
కూతురా?
అయ్యో, త్వరగా దాకో.
చూసేద్దాం. అయ్యో రమ్య, ఇది పాత టికెట్ కదా. హాయ్ రమ్య.
ఏ అశోక్, నువ్వేంటి ఇక్కడ?
నేను నిన్ను చూడ్డానికే వచ్చాను. ఎంతసేపు వెయిట్ చేయాలి?
మా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు కదా.
ఫోన్ చేసి వద్దామని అనుకున్నాను.
కూర్చో అశోక్. మమ్మీ మమ్మీ, ఏమిటి అశోక్, మా ఇంటికి వస్తున్నానని ఇన్ఫార్మ్ చేయొచ్చు కదా.
లేదు, అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా, సిమ్లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను. మిస్ అయింది, అందుకే స్ట్రైట్గా ఒకసారి వచ్చి చూసి వెళ్దామని.
మమ్మీ, ఇతను ఇంటికి వచ్చారు కదా, టిఫిన్ లాంటిది ఏదైనా పెట్టావా లేదా?
పెట్టారు పెట్టారు, ఫుల్ మీల్సే పెట్టారు.
అయితే ఓకే,
సరే నేను బయలుదేరుతాను. Will catch up some time later. Okay,
bye Ashok.
bye. Hey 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 hey.
Shiva, ఇదిగో మీ నాన్న భోజనానికి రారట, ఈ క్యారెట్ తీసుకెళ్ళి ఇచ్చేసిరారా.
ఏ బాబు, ఏంటి ఎండు చేపలు వేపడా? నేను చేపల మార్కెట్లో పనిచేస్తే ఆయనకి నచ్చదు. నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు. తినేటప్పుడు మాత్రం లొట్టలేసుకొని తింటాడు.
ఏం మనిషి, ఏం మాట్లాడుతున్నాడు చూడు.
ఏంటో
ఏయ్ మాధవయ్య, ఆ కొత్త మూటలు కొంచెం ఆ పక్కనేవయ్యా. రండి రండి రండి, టమాటాలు కిలో పద్దెనిమిది, కిలో పద్దెనిమిది టమాటాలు. ఏంటి ఎప్పుడు ఎరగని వింతలా వీడు క్యారీర్ తీసుకొచ్చాడు?
నీకు షుగర్ కదా, తల తిరిగి పడిపోతావేమో, వెళ్ళి భోంచేయి.
ఉండరా, లోడు దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా.
ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం, ముందెళ్ళి భోంచేయి.
నన్నెందుకు లోపల పెట్టి తాళం వేస్తున్నావు?
శివ, లోపల పోరా, లోపల పోరా.
వదలవయ్యా. అన్యాయంగా ఒకరిని నరికేస్తున్నారయ్యా, వాడు చచ్చిపోతారయ్యా.
మాట్లాడుకున్నా ఉంటావా? వాళ్ళు ఎట్టాగో చంపేస్తారా? నువ్వు ఏదైనా అడిగావు అనుకో, వాళ్ళు మనం వెంట పడతారు. అప్పుడు మనం ఈ వ్యాపారం చేసుకోలేవురా. నువ్వు గమ్మునుండరా.
అందుకని చూస్తూ కూర్చోమంటావా?
ఈ సంపాదనతో మిమ్మల్ని పెంచుకున్నాను రా, నా మాట వినరా.
వదలవయ్యా, పోలీసులకైనా చెప్పొస్తానయ్యా.
వాళ్ళు పోలీసులకు చెప్పొచ్చే నరుకుతున్నారా? రే నీ కాళ్ళు పట్టుకుంటా కొంచెం సేపు.
ఇలా భయంతో పిరికి వాళ్ళ బతకడం కంటే చచ్చిపోవచ్చయ్యా. కాళ్ళ మీద పడతాడు కొడుకు కాళ్ళ మీద. తప్పు వాళ్ళు చేస్తే నాకు పాపాన్ని పోగేస్తున్నావా? పోయా.
సరే సరే చేద్దాం.
గుణ, హలో
రే మామా.
చెప్పమావా.
చాంబర్ బిల్డింగ్ బయట ఉన్నాను రా.
చాంబర్
బ్లాక్ స్కార్పియో రా.
బ్లాక్ స్కార్పియో
నీ రైట్ కి చూడు.
చూస్తాను చూస్తాను. నువ్వు ఇక్కడే ఉంటా, ఎప్పుడు వస్తావు?
ఏంటిదేనా స్వామివారి కేసు ఎప్పుడు పూర్తవుతుంది?
చిన్న స్వామివారు దొరకాలి కదా.
రామావా.
ఏ ఏంటి మావా ఇంత దూరం? ఏంటి మ్యాటర్? ఏ టర్కీ బాగున్నావా?
బాగున్నా.
మార్కెట్ లో ఒక మర్డర్ చేసాంరా, అందుకే బెయిల్ అడుగుదామని వచ్చాం.
ఏ ఒక ఫోన్ చేస్తుండొచ్చుగా, దీనికి ఇంత దూరం రావాలా ఏంటి? సరే సరే, నేను బెయిల్ మ్యాటర్ మూవ్ చేస్తే నీకు ఫోన్ చేస్తాను. నువ్వేంట్రా మర్డర్ చేసిన వాళ్ళని పక్కనే పెట్టుకుని తిరుగుతున్నావు? సరే సరే, ముందు ఇక్కడి నుంచి బయలుదేరండి.
బండి తీరా.
ఇటువంటి ఇల్లు ఇప్పుడు సిటీలో ఎక్కడున్నా చెప్పండి.
తరతరాలుగా ఉంటుంది ఇల్లు, అందుకే కొత్త హంగులేమీ చేయలేదు.
ఏం చేయక్కర్లేదు, ఇలా ఉంటేనే బాగుంది.
నమస్కారం నాన్న. భాను రెడీ అవుతుంది, వెంటనే వచ్చేస్తుంది. మీరు మాట్లాడుతూ ఉండండి. మీరేం తీసుకుంటారు? Coffee, tea, green tea? నమస్కారం నమస్కారం. ఏం కావాలి మీకు? చెప్పండి.
మంచి వినయంగా ఉన్నాడు.
మీ సంబంధం చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. మీకు అన్ని విషయాలు చెప్పాడు.
ఏ నేను మీకు చాక్లెట్ తీసుకొస్తాను.
అమ్మాయిని తీసుకురండి.
ఇదిగోండి ఇదిగోండి, ఇవి మీకు. Hey, I'm advocate Ashok.
hi, Preetha.
Hi. Hey, phone పెద్ద టచ్ ఫ్రెషా?
చూస్తే ఎలా అనిపిస్తుంది?
చూస్తే కొత్తదిగానే ఉంది. సిగ్నల్ అది ఈజీగా దొరుకుతోందా?
దొరుకుతుంది.
పెళ్లి కొడుకు అమ్మా.
అలాగా. హలో.
హాయ్ ప్రీతా. ఏ ఒకసారి పైకి చూడు, పైకి చూడు. Hey, it's me Ashok. పైన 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 look up. Hi.
Hi.
Hey, how are you? ఇంకేంటి విషయాలు?
సరే, మిగతా విషయాలు మాట్లాడుకుని సెటిల్ చేసుకుందాం.
కొత్తగా మాట్లాడడానికి
అబ్బాయి నచ్చాడట్నా?
అమ్మాయికి వంద కాసులు బంగారం, అబ్బాయికి ఐదు కాసుల్లో బ్రేస్లెట్, పది కాసుల్లో చైను. ఆ తర్వాత మిగిలిన కోటు సూటు అని ఎలాగో మీరే తీసిస్తారు. ఓ పెద్ద ఏసీ హాల్ పెళ్లి చేసేద్దాం. తర్వాత ముఖ్యమైన విషయం, అబ్బాయికి ప్రమోషన్ వచ్చి జీఎం అయ్యాడు.
అలాగా, చాలా సంతోషం.
అందుకని ఒక కారు కొనిచ్చేయండి. ఆ తర్వాత చీర, సారే, పాత్రలు, మంచం మీరు మీరు ఎలాగో కొనిచ్చేస్తారు. ఇవన్నీ కాకుండా మీరు మీ అమ్మాయికి ఇంకేమైనా ఇవ్వదలుచుకుంటే ఓ ఇల్లు కొనిచ్చేయండి.
చూడండి, ఇంతకు ముందు మీరు చెప్పినవన్నీ మాకు కూడా తెలుసు, ఏర్పాటు చేశాం. కానీ ఈ కారు విషయం ఎవ్వరూ మాకు చెప్పలేదే.
కారు లేకపోతే మీ అల్లుడికి ఆఫీసులో మర్యాద ఉండదు కదా.
అది.